ఏమ్మా?
మగ్గం నేసేవాళ్ళన్నా మేము. మాకు కరెంట్ బిల్ ఎంత ఉంది, రివ్యూ చేస్తామన్నారు, ఇంకా చేయలేదు. మళ్ళీ మాకు అపార్ట్మెంట్లు ఇచ్చినారు, దాంట్లో మాకు స్థలం అయ్యలేదు, మాకు వేరే ఇల్లు ఇవ్వాలి.
ఇప్పుడు అదే సమస్య ఆడ ఒక పాప చెప్పింది, టిడ్కో ఇండ్లు ఇచ్చినాం.
మాకు కావడం లేదు.
కాకమ్మ, చెప్పేదేను, అప్పుడు టిడ్కో ఇండ్లు మాక్సిమం మనోళ్ళు చేనేత కార్మికులకి అందరికి చేసాము. అప్పుడు మైనార్టీస్ కి అందరికి ఎవరికి లేదో చేసాము. ఆ ఇండ్లు తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు అది స్టార్ట్ చేసింది. బ్రహ్మాండంగా అది చూస్తే ఆ ఏరియానే బ్రహ్మాండంగా డెవలప్ అయిపోయేది. ఆ దురదృష్టవశాత్తు గవర్నమెంట్ పోయినాక దాన్ని వీళ్ళు ఏం పట్టించుకోలే. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పడిపోయేటప్పుడు ఏ స్టేజ్ లో ఉందో ఈ 5 ఏండ్లు ఇప్పటి వరకు అదే స్టేజ్ లోనే ఉంది. అదేం చేశారు, అప్పుడు కరోనా వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించారు. ఆ గవర్నమెంట్ అప్పుడు కరోనా వచ్చినప్పుడు ఉపయోగించారు. సరే, ఇప్పుడు నేను మొన్న రీసెంట్ గా వారం 10 రోజుల కింద పోయి చూసి వచ్చా. 63 మంది మాత్రమే ఉన్నారు ఇప్పుడు ఆడ. 63 మంది మాత్రమే ఉన్నారు. 500 రూపాయలు కట్టిన వాళ్ళకి అప్పట్లోనే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇంకొక 6 నెలలకి, సంవత్సరానికి గవర్నమెంట్ పడి ఎలక్షన్లు వచ్చే ముందు అప్పుడు పోయి నేను, జాయింట్ ఈయన ఆర్డీఓ, మున్సిపల్ కమిషనరు అందరూ పోయి ఆ రోజు ఇచ్చాం. ఒక ఇల్లు మీ సాలెవాళ్ళు వాళ్ళకే ఫర్నిచరు గిర్నిచరు ఆ ఇంట్లో ఎట్లుంటుందో పెడితే వాళ్ళ ఇంట్లో టీ చేసి ఇస్తే ఆ రోజు వాళ్ళ ఇంట్లో టీ తాగాం. తర్వాత గవర్నమెంట్ పోయింది. గవర్నమెంట్ పోయినాక 5 ఏళ్ళు దాన్ని ఎవరు పట్టించుకోలే. ఇప్పుడు అవన్నీ ఇప్పుడు ప్రాసెస్ వస్తా ఉంది. దాన్ని మంచిగా చేసి అందరికీ చేసేటట్లు సార్ ఆలోచన చేస్తున్నారు. తొందరలోనే ఆడ ఆ ఏరియా బాగా డెవలప్ చేసేదాన్ని చేస్తారు. మీ సమస్య ఏమి? ఆడ మీరు మగ్గాలు వేసేకి రాదు, మగ్గాలు వేసేకి రాదు. మీకు మగ్గాలు వేసేకి రాదు అన్నప్పుడు ఒకసారి పట్టా ఇచ్చి ఇల్లు ఇచ్చినాక మరి ఇచ్చేదానికి కాదు. ఇప్పుడు ఆ పాపతో మాట్లాడిన, వాళ్ళు భర్తలు ముగ్గురు అన్నదమ్ములు, ఒకరికి వచ్చింది. ఆ ఇద్దరు పైన ఇప్పుడు సచివాలయంలో పెట్టండి. ఇప్పుడు సచివాలయంలో మీరు ఇండ్లు లేని వాళ్ళు పెడితే 2 సెంట్లు స్థలము గవర్నమెంట్ ఇస్తది. పల్లెటూరులో అయితే 3 సెంట్లు ఇస్తది, ఆదోనిలో 2 సెంట్లు ఇస్తది. సచివాలయంలోన మీరు అది ఓపెన్ అయినప్పుడు పోయి అప్లై చేసుకోండి. మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు అవన్నీ పెట్టి చేస్తే అప్పుడు 200 యూనిట్లు అనేది నాయి బ్రాహ్మణులది, మీది గవర్నమెంట్ ప్రాసెస్ లో ఉంది. 200 యూనిట్లు చేస్తారు. ఎందుకంటే ఈ రోజు మీ ప్రాంతంలో తిరిగినాం కాబట్టి ఈ విషయం కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకొని పోతాము. వీలైనంత తొందరలో చేనేత కార్మికులకి 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇచ్చే ఏర్పాటు చేపిస్తాం.
లేదన్నా, అవి వచ్చిన పట్టాలు మేము వాపస్ ఇస్తాము. అవి మాకు వేరే దగ్గర ఏదైనా స్థలాలు ఇవ్వాలి.
వాపస్ ఇస్తాము అని ఎవరు ఎట్లా అంటావు మా తల్లి?
పట్టాలు ఇచ్చే వాళ్ళంతా మేము ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకొని మీకు అన్ని తెచ్చిస్తాము.
కాదు, నేను చెప్పేది ఇప్పుడు అది ఉండేది ఉంటది.
జాగా అలాట్మెంట్ చేయండి. అది ఉండి మళ్ళీ వేరే కాడ రాదు కదా.
వేరే కాడ రాదంటే మీ ఇంట్లో ఇంకా వేరే వాళ్ళు ఉంటారు కదా ఎవరన్నా.
కార్డు ఒకటే ఉంటుంది కదా.
అట్లా కాదమ్మా, ఇప్పుడు సెపరేట్ ముగ్గురు అన్నదమ్ములు ఉంటే ముగ్గురికి రాలేదు కదా. ఇప్పుడు ఆ పాప చెప్పింది కదా, ఇప్పుడు అది వదిలేసుకునేది తప్పు. అది చాలా బాగుంటాయి ఇండ్లు, ఎందుకంటే అప్పుడు గవర్నమెంట్ అట్లా కంటిన్యూ అయితే ఆ ఏరియా బ్రహ్మాండంగా పెరిగిపోయి ఆ రోడ్ల మీద కూడా పెద్ద కాలనీ అయిపోయేది. 2-3 కోట్ల ఎకరా పోయేది ఆ రోడ్డు మీద భూములు. అది అట్లా అయిపోయిన దానికి మొన్న నేను పోయి చూశాను, అంతా రిజర్వ్ చెట్లు అంతా మొలిచాయి.
కొంతమంది అయినా కొంతమంది కాలేవని అభిప్రాయపడుతున్నారు.
అదే నాకు తెలుసమ్మా, నాకు తెలుసు.
స్కూల్ వస్తుంది, సూపర్ మార్కెట్ వస్తుంది.
అవన్నీ ఇప్పుడు ఈ టైం బీయింగ్ లోన ఒక సంవత్సరం కల్లా దాని రూపురేఖలే మారిపోతాయి. ఇప్పుడు వచ్చింది ఉంటది, మీకు ఏదే మార్గంగా ఉంటే ఎవరన్నా ఇంట్లోన వేరే మీ అన్న మరదళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటే పెట్టండి, చూద్దాం. లేదా ఇది కూడా ఆలోచన చేద్దాం, ఇది కూడా సార్
సార్ వాటర్ రావటం లేదు సార్ మాకు.
వాటర్ రావడం లేదు సార్ మాకు.
దృష్టికి తీసుకొని పోతాం.
వాటర్ చాలా ప్రాబ్లం ఉంది.
ఏమ్మా
వాటర్ రావటం లేదు సార్, కొలే రావటం లేదు.
మా లైన్ లో వాటర్ రావడం లేదు సార్ అసలు.
ఎందుకు రాదు? మీ దగ్గర ట్యాంక్ ఉంది.
అలా ఏ రాదు. ట్యాంక్ ఉన్నా కూడా నీళ్ళు రావు సార్ అసలు.
ఆల్రెడీ కాలనీ వాళ్ళందరికీ అడగండి, వాటర్ అసలు రావటం లేదు.
పెద్ద పైపులు తెచ్చి పెట్టినారు సార్, అసలు వేయడమే లేదు.
1 వీక్ అయిపోయింది సార్ అసలు వాటర్ రాక.
చాలా ఇబ్బంది అయింది సార్.
1 వీక్ అయిపోయింది వాటర్ రాక సార్.
ఎందుకు రాదు? మీ ఇప్పుడు
చాలా ఇబ్బంది అయిపోయింది సార్ వాటర్ రాక.
కుళాయిలు పెద్ద పైపులు తెచ్చి పారేసినారు సార్ ఏరియాలో, అసలు వేసేకే లేదు ఇంకా పెద్ద పైపులు వేసి తెచ్చి పెట్టినారు, అసలు వేయడం లేదు.
మా గేర్లోనే పాడేసినారు సార్. ఇక్కడే నిజంగా సార్ అబద్ధం చెప్పేది. వాటరే రావటం లేదు సార్.
అదేమ్మా,
అందరూ పనులు పోయేవాళ్ళు.
భయకు వచ్చింది.
ఇప్పుడు మీ ఏరియాలోనే ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంది, బ్రహ్మాండంగా వాటర్ ఉండే. హనుమాన్ నగర్ ఏరియాలో ఎప్పుడు వాటర్ సమస్య ఉండలేదు.
ఇంతకు ముందు ఉండేది సార్, ఇప్పుడు
ఏమ్మా?
ముందు ఉండే సార్, ఇప్పుడు కొంచెం రావడం లేదు.
ఇంతకు ముందు అట్లా ఉండేది, బాగా వచ్చేది.
ఇప్పుడు రావడం లేదు సార్ అసలు.
రావడం
ఏం కారణం ఏమి?
అదే చిన్న పైపులు వేసినారు సార్, పెద్ద పైపులు తెచ్చి పారేసినారు.
మీ కౌన్సిలర్ అడగలేరా?
మా లైన్ కి
అడిగినాం సార్, వేపిస్తాను వేపిస్తాను అంటే వేపించడం లేదు.
అడిగినాం సార్, ఏపిస్తామంటున్నారు అంతే.
కాదు,
పైపులు తెచ్చి పాడేసినారు.
పైపులు తెచ్చి పారేసినారు లైన్ లో.
హనుమాన్ నగర్ లోన వాటర్ సమస్య లేదు, మీకే పెద్ద ట్యాంక్ కట్టిస్తున్నప్పుడు.
అదే కరెక్ట్ మీరు చెప్తుంది, సరిగా ఇడడం లేదు, నీళ్ళు సరిగా రావడం లేదు.
లేకుంటే ఎక్కడ
నీళ్ళు సరిగ్గా రావడం లేదు సార్.
పైపులు ఇంటింటి చూసుకున్నామా, పైపులు చిన్నగా ఉండేవి, ఆ నీళ్ళు సరిగా రావడం లేదు. ఆ మోటార్ వేస్తే నీళ్ళు వస్తాయి కొంతమందికి, కొంతమంది నీళ్లు రావు.
అంటే ఒకటమ్మా, మొన్నటి వరకు కాలువ ఎండిపోయింది కదా, ఇప్పుడు కాలువ ఓపెన్ చేశారు, నీళ్లు ట్యాంక్ ఎక్కిస్తారు. ఒక వారం 10 రోజుల్లోన సెటరేట్ అవుతుంది.
అదే సార్, నీళ్ళు ఒకటి కరెంట్ లేనిది, ఒక మోటార్ లేనిది రాని మాకు నీళ్ళు పైపుల నుంచి.
ఇప్పుడు నువ్వు బయట పడినావు కాబట్టి నేను చెప్తా, కొళాయి ఓపెన్ చేస్తే ప్రతి ఇంట్లో మోటార్ పెడతారు.
ఏం
అందరి ఇంట్లో ఉండాలి.
ఒక్క లైన్ కూడా రాదు.
కరెంట్
కానీ రాదు సార్,
కామా కొళాయి ఇప్పుడు ఏం చేయాలంటే కొళాయి ఓపెన్ చేసినప్పుడు మీ ఏరియా కరెంట్ తిప్పియాల, అప్పుడు అందరికీ నీళ్ళు వస్తాయి, మోటార్లు పెడతారు, వస్తుంది.
మోటార్ లేకపోతే ఎట్లా వస్తాయి సార్?
అమ్మా ఇప్పుడు ఒక వారం ఆగండి, వారం ఆగితే నీళ్లు సమృద్ధిగా వస్తాయి. ఇప్పుడు
కాలువలు కూడా సరిగా లేవు సార్, కాలువలు కూడా సరిగా లేవు, అన్ని
అన్న, వీళ్ళ ప్రాబ్లం అది కాదన్నా. అమ్మమ్మ రవుతుండమ్మా, ఇప్పుడు ట్యాంక్ ఫుల్ ఉన్నప్పుడు అయితే వీళ్ళకి వస్తుంది, ఏరే లైన్కి పెట్టింటాడు, ఆ నీళ్ళు అయిపోయే ముందర వీళ్ళకి వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది.
కొద్దిగా ఉండండి, ఒకరొకరు చెప్పండి.
ఇప్పుడు ఒకటమ్మా, ఒకటే అర్థం చేసుకోండి, మొన్నటి వరకు ఎండాకాలము మనకి కెనాల్ బంద్ అయిండే, ఆ ఉన్న నీళ్లే అది కొద్దిగా అది కెనాల్ కూడా అది ట్యాంక్ కూడా కొద్దిగా కుంగిపోయింది, కొన్ని ప్రాబ్లంలు ఉన్నాయి.
అది లైన్ మ్యాన్ పొరపాటు. అది
ఇప్పుడు అన్ని సెటరేట్ అయితే వస్తాయిలే, నీళ్లు వస్తాయి.
కాలువలు కూడా సరిగా లేవు.
ఏమ్మా
వాళ్ళకి 24,000 ఇస్తుంది సార్, అది కూడా కొంచెం చూడండి సార్, మాకేమో సాయం. చేనేత మగ్గాల వాళ్ళకి
అవి రాలేదా?
24,000 అప్పుడు వేస్తుంటే కదా, ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు ఏం లేదు మాకు అసలు. కరెంట్ బిల్ ఒకటే చేసినాడు.
ఏమ్మా,
తల్లి వందనం పడలేదు ఈ పాప.
ఎందుకు పడలే?
ఏమో సార్.
ఏం చదువుతుంది? రేయ్, ఏందిరా తల్లి వందనము ఎందుకు రాలేదు? ఆ?
అమ్మా, ఎవరైనా ఏమన్నా
ఏమ్మా? ఉండు. అంటే మీ ఆయన తీరిపోయినాడా? ఆ? మీ ఇంట్లో ఎవరికన్నా వస్తుందా? మరి ఒకే రేషన్ కార్డు మీద ఇద్దరికి రాదు. ఏమ్మా?
సిలిండర్ అమౌంట్ పడడం
పడినాయి కదా అందరికి అకౌంట్ లో.
పడక ట్యాంక్ చాలా కాలువలు కూడా సరిగ్గా తీయడం లేదు చూడు. అన్ని ఇప్పుడు మీరు వచ్చే ముందు అట్లా పెడితే మీకు కూడా బాగుండదు. మాకు నీళ్లు పడడం లేదు. ఇది ఆ ట్యాంక్ అది కొళాయి తీసేస్తామన్నాడు. మేము అంతా జులుం చేసిన దానికి పెట్టినారు సార్ అది. అందరూ తనలాడంటే నిలబెట్టినాం. అది వచ్చినారు కౌన్సిలరు నాగరాజ్ అయినా కూడా అయిపోయి రాలేదు. వాళ్ళు కొళాయి ఇదా
కాదమ్మా, ఇప్పుడు మీకు చైర్మన్ కదా, మీరు అడగలేదా సమస్యలు పోయేసి?
అడిగినాం సార్, అడిగినాం.
ఏం చెప్తున్నారు మరి?
మళ్ళీ ఏమి తీసేస్తామంటే అందరూ బలవంతం చేసింది ఆపినాడు. ఈ ట్యాంక్ అయినా చేపిస్తే అవన్నీ వాడుకుంటాము.
మీకు ఇంటింటికి రావడం లేదా కొళాయిలు?
వస్తున్నాయి వస్తున్నాయి వస్తున్నాయి. నీళ్ళు కూడా చాలా గలీజ్గా వస్తున్నాయి. అది
మీ సమస్య ఏమి ఇప్పుడు? ప్రధాన సమస్య ఏమి?
ఇప్పుడు మాకు ట్యాంక్ లేదు, ట్యాంక్ ఈ ట్యాంక్ రాదు. కొళాయి తీస్తామంటే మాకు ట్యాంక్ అయినా ఉండాలి కదా సార్. అది
అంటే మీకు నీళ్లు తక్కువ వస్తున్నాయని చెప్పి
అవి ఉంటే మనకి వాడుకుంటాం కదా సార్. పక్కలే పక్కలే అది ఉంది చూడు సార్ వచ్చినాడని చెప్తున్నాను నేను అంతే.
ఏం పేరు మీ పేరు?
నా పేరు లక్ష్మీదేవి.
ఏ వార్డులో ఉంటారు మీరు ఇక్కడ?
ఇప్పుడు 5వ వార్డు. నలుగు అన్నకు తెలుసు చూడు.
మీరు చెప్పాలా?
మేమే చెప్తాను వార్డు.
అవును, ఇప్పుడు ఏం కావాలో నీకు? పెంచమని సార్ చెప్పాలా?
నువ్వు పని చేయి, ఇప్పుడు సోలార్ వేసుకో మీ ఇంటి ముందర.
ఇప్పుడు మీకు 100
స్థలం కూడా వచ్చింది, అపార్ట్మెంట్ వచ్చింది సార్ మాకు. అందులో మగ్గం పడదు సార్.
అవును, ఆడ
అపార్ట్మెంట్ వచ్చింది సార్, మగ్గం పడదు. మగ్గం వేసినామంటే పండుకునే కూర్చునే లేనికి మాకు రాదు సార్. అందుకే మాకు స్థలం ఇస్తే ఏదో చేసుకుందామని.
అట్లా కాదు ఇప్పుడు. ఆ?
అపార్ట్మెంట్ పేపర్ మాట ఇచ్చినారు, పిల్లలు ఇద్దరికి ఇవ్వలేదు.
నేను చెప్పేది విను. టిడ్కో ఇండ్లు ఇప్పుడు అది ఏం జరిగిందంటే, టిడ్కో ఇండ్లు మా గవర్నమెంట్ ఉన్నప్పుడే, అంటే తెలుగుదేశం గవర్నమెంట్ మన గవర్నమెంట్ ఉన్నప్పుడే చేసింది. ఆ రోజు అలాట్మెంట్ కూడా చేశాం.
అలాట్మెంట్ కూడా చేశాం. ఆ రోజు నేను, ఆర్డీఓ, మున్సిపల్ కమిషనర్ అందరూ వచ్చి అలాట్మెంట్ చేశారు. ఆ రోజు 6-7 వేల మంది వచ్చారు. ఎవరికి ఆ ఇల్లు అని కూడా చెప్పారు. ఒక ఇల్లు మీ సాలె వాళ్ళకే ఇచ్చింది ఫస్ట్ ఇల్లు. ఆ ఇంట్లో గవర్నమెంట్ ఫర్నిచర్ గిర్నిచర్ ఎట్లా అనేది పెట్టి ఆ ఇంట్లో వాళ్ళ పాలు బొంగు ఇచ్చి టీ చేసి ఇచ్చారు. మన గవర్నమెంట్ పడిపోయారు. పడిపోయినాక ఈ 5 సంవత్సరాలు ఆ టిడ్కో ఇల్లు వీళ్ళు పట్టించుకోలేదు. లాస్ట్కి ఏం చేసింది, కరోనా వచ్చినప్పుడు కరోనాకు ఉపయోగించింది దాన్ని. తెలుగుదేశం ప్రభుత్వం పడిపోయినప్పుడు ఏ రకంగా ఉన్నిందో టిడ్కో ఇండ్లు మొన్న నేను రీసెంట్ గా పోయించినాను. ఆ ట్యాంకు వాటర్ ఎవరన్నా ఉండారా లేదా అని అంతా పోయేస్తే 63 మంది మాత్రమే నివాసం ఉండారు. ఆడ 63 మందే ఉన్నారు. ఇప్పుడు దానికి ఇప్పుడు గవర్నమెంట్ మన సారు మున్సిపల్ మినిస్టర్ మాట్లాడి ఒక 1000 కోట్లు లోన్ తీసుకుంటున్నారు. తీసుకొని ఆ టిడ్కో ఇండ్లన్నీ బాగా ప్రజలు ఉండేదానికి సౌకర్యం చేసేదానికి ఏర్పాటు చేస్తారు. 500 ఇండ్లన్నీ అలాట్ చేసినారు. 50,000 లక్ష కట్టినవన్నీ పెండింగ్ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మనం కట్టించినప్పుడు 3500 ఇండ్లు అన్ని తయారు చేసుకుని పంపిస్తే ఆ గవర్నమెంట్ వచ్చినాక ఆగిపోయింది. ఆ రెండో ఇండ్లు కూడా ఆడ స్థలం ఉంది, అవన్నీ అయింది. ఇప్పుడు ఆ టిడ్కో ఇండ్ల గురించి రేపు సంవత్సరంలోన ప్రభుత్వం నిర్ణయం తీసుకొని అన్ని సౌకర్యాలు అన్ని చేసే మార్గం చేస్తారు. ఇప్పుడు మన చేనేత కార్మికులకి మీకు ఆ ఇండ్లోనే నివాసం ఉండితే సరిపోతుంది. మీ మగ్గాలు వేసుకునే లేదు.
మగ్గాలు పట్టవు సార్, అసలు పడదు సార్, మగ్గమే పడదు.
అవునమ్మా, పడదు. ఇది మీరు ఇప్పుడు మాకు చెప్పారు కదా, మేము ఈ రోజు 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 రిపోర్ట్ పంపిస్తాం. మేము ఇట్లా చేనేత వర్గాలకు సంబంధించిన ఏరియాకు పోతే అక్కడ టిడ్కో ఇండ్లో ఉన్న వాళ్ళకి మగ్గాలు పెట్టుకునే దానికి రాదు.
సరే.
మాకు అక్కడ ఇచ్చారు ఇండ్లు. మేము మగ్గాలు వేసుకోవాలంటే 100 యూనిట్లకి అయితే చాలు, 200 యూనిట్లు కావాలని అడుగుతున్నారు అనేది గవర్నమెంట్ దృష్టికి తీసుకోవాలి.
మేము బయట పోయి నేస్తాం సార్. మాకు బాడీ ఇల్లు చిన్నగా ఉంది కదా, మాకు మగ్గం వేస్తే కూడా ఇస్తలేరు సార్. దానికి బయట పోతుంది. మాకు కరెంట్ బిల్లు కూడా రావటం లేదు.
అదేనమ్మా, అప్పుడు పంపండి ఉన్నప్పుడు రోజంతా మీకు చేస్తుండే ఆయన స్వర్గస్థులయ్యారు.
అవును సార్.
అదే అప్పుడు ఆయన మీ అందరు తన ఇచ్చి తీసుకొని అన్ని చేస్తుండే అప్పుడు.
మునిసారికి ఇస్తుంది. తీస్తున్నాను.
ఇప్పుడు కొద్దిగా ఆ సోషల్ యాక్టివిటీ చేసేవాళ్ళు కూడా తగ్గిపోయినారు.
తగ్గిపోయింది, ఎవరు ఆడదు.
చూద్దాం. ఇప్పుడు మీకు 100 యూనిట్స్ 200 యూనిట్స్ కావాలని అడుగుతున్నారు అనేది మా అబ్జర్వర్ గారు కూడా రిపోర్ట్ ఇస్తారు. ఇట్లా చేనేత కార్మికుల ఏరియా పోతే వాళ్ళకి మగ్గాలకి 100 యూనిట్లకి ఇస్తే చాలు, 200. ఇప్పుడు నాయ బ్రాహ్మణులు కూడా పెంచారు. మీరు కూడా సమంజసమైన కోరికే ప్రభుత్వ దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి మా అబ్జర్వర్ గారు తీసుకొని పోతారు. మీకు ఆల్రెడీ టిడ్కో ఇండ్లు ఇచ్చినారు. ఇప్పుడు ఇచ్చినారు.
ఇచ్చినాం
మీ ఇంట్లో ఎంతమంది మీ భర్తలు, వాళ్ళ అన్నదమ్ములు?
ముగ్గురు సార్.
ముగ్గురికి మూడు వచ్చినాయా? టిడ్కో ఇండ్లు రాలేదు. రానోళ్ళు
మాకు వచ్చింది సార్, అయినా మాకు మగ్గం పట్టేదని మేము.
కరెక్టేనమ్మా. ఇప్పుడు మీ మగ్గం పట్టదు అనేది నేను కూడా చెప్తాను, చిన్న ఇండ్లు కదా.
అవును సార్.
మగ్గం పట్టదు అది. ఇప్పుడు అది మంచి ఇండ్లు కట్టించి ఇచ్చినాము. ఇప్పుడు మీకు మగ్గాలు వేసేదానికి కావాలనే దానికి మీ ముగ్గురికేం వచ్చిండదు కదా. ముగ్గురు అన్నదమ్ము కోరుకోదు, మిగతా ఇద్దరు ఇప్పుడు పెట్టుకోండి, సచివాలయంలో పెట్టండి. ఇప్పుడు 2 సెంట్లు స్థలం ఇస్తారు. ఆ 2 సెంట్లు స్థలం ఇచ్చినప్పుడు అదేం టిడ్కో ఇండ్లు కాదు, సపరేట్ అది ఇంతకుముందు కట్టినట్టు. అప్పుడు చూద్దాం. మీరు అప్లై చేసుకోండి సచివాలయం అడగడము కానీ అది రాదు, దాంట్లో ఎక్కదు. మీరు ముగ్గురు అన్నదమ్ములు, మీ భర్తలు ఒకరికి వచ్చింది, మిగతా ఇద్దరు పెట్టండి అని చెప్తున్నా.
इधर देख, इधर देख, इधर देख, राइट.
అన్న అయిపోయింది.